ఆ చేసిన తర్వాత అందులో ఇంకొక కాస్టింగ్ అతను కోఆర్డినేటర్ ఉంటారు కదా, మస్తాన్ గారని.
హ్మ్. హ్మ్. ఓహ్!
అతను నా నెంబర్ తీసుకొని సపోర్ట్ చేశారు.
సో, బానే సపోర్ట్ చేశారు అందరూ. సూపర్.
అంటే బాగున్నా కాబట్టి, లిటరల్లీ చెప్పాలంటే కొంచెం అందం ఉంది, ఏ దేనికో దానికి యూజ్ అవుతానేమో, నాకు కూడా అది హెల్ప్ అవుతుందేమో, అన్ని విధాలుగా ఆలోచించి వాళ్ళు పిలిచారు.
హ్మ్. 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 ఏదో ఒక క్యారెక్టర్. హ్మ్.
తర్వాత కాస్టింగ్ అతను వేరే మూవీకి నన్ను ఆడిషన్కి పంపించారు. నాకు ఆడిషన్స్ అంటే ఏంటో తెలీదు.
అదే కదా! ఇప్పుడు వరకు 3, 5 సినిమాల్లో ఆడిషన్ లేదు పెద్దగా.
ఆ! లేదు.
హ్మ్.
ఆడిషన్ అంటే తెలీదు. చాలా భయపడ్డా. నేను చాలా వరకు ఎన్నో ఆడిషన్స్ ఇచ్చాను.
హ్మ్.
ప్రతి ఆడిషన్కి నా షివరింగ్తోనే ఇచ్చాను. అలా మరి అతను చెప్పడం వల్ల క్యారెక్టర్ వచ్చిందో ఏమో తెలీదు. అలా కొంచెం ఈ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ నితిన్ సార్కి అందులో డైలాగ్స్ ఉండే.
ఓకే. హ్మ్. ఓకే. సెలెక్టెడ్.
సెలెక్ట్ అయిపోయాను, చేశాను ఎక్స్ట్రాడినరీ మ్యాన్.
హ్మ్.
అందులో చిన్న చిన్న డైలాగ్స్.
సెలెక్ట్ చేశారంటే ఎంతో కొంత ఉంటదండి. <chuckles> మనం భయపడతాము గానీ.
అప్పుడు ఇంకా చబ్బీగా ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం సన్నంగా ఉండేదాన్ని గానీ ఉన్నా గానీ అప్పుడు చాలా లావు ఉండేదాన్ని.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. ఓకే.
బుగ్గలు, చీక్స్ అవన్నీ ఉండేది. కొంచెం ఆలోచించి ఆ క్యారెక్టర్స్ చేశారు.
హ్మ్.